హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. భారత్కు చెందిన పురాతన వస్తువుల అప్పగింత ప్రధాని మోడీ పర్యటనలో అమెరికా నిర్ణయం. ఆ క్వాడ్ ఎవరికి వ్యతిరేకం కాదని మోడీ స్పష్టీకరణ. నాలుగు వేల పురాతన వస్తువులు నాలుగు వేల పురాతన వస్తువులను అమెరికా భారత్కు ఇచ్చేయడానికి సిద్ధమైంది. భారత్ నుంచి అక్రమంగా తరలించిన అత్యంత విలువైన పురాతన వస్తువులను తిరిగి ఇచ్చేందుకు అమెరికా నిర్ణయం తీసుకుంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన సందర్భంగా దేశం ఈ నిర్ణయం తీసుకుంది. ఇందులో రెండు వేల బీసీఈ పంతొమ్మిది వేల సిఈ వరకు అంటే నాలుగు వేల ఏళ్ల పరిధిలోని యాంటిక్విటీస్ ఉన్నాయని భారత్ అధికారులు తెలిపారు. ఇండియాకు రానున్న తూర్పు భారతంలోని టెర్రకోట బొమ్మలు, కళాకృతులు, ఇతర ప్రాంతాల్లోని రాతి, లోహ, కలప, ఐవరీ శిల్పాలు త్వరలో వీటిని భారత్కు తరలించనున్నట్లు విదేశాంగ శాఖ అధికారులు ప్రకటించారు. కాగా క్వాడ్ కూటమి ఏ దేశానికి వ్యతిరేకం కాదని, దేశాలు సార్వభౌమత్వాన్ని గౌరవిస్తాం, భద్రత, అభివృద్ధి చెందుతున్న సాంకేతికత, వాతావరణ మార్పులు, సామర్థ్యం నిర్ణయమే మా లక్ష్యం. సో ఏదైతే మన పురాతన వస్తువులు అక్కడ ఉన్నాయో వాళ్ళు తిరిగి ఇచ్చేందుకు కూడా నిర్ణయం తీసుకునే నాడు నరేంద్ర మోడీ గారి పర్యటనలో భాగంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. సో మన ఉన్నటువంటి యాన్షియంట్ వస్తువులు అవి, సో వాటిని భద్రపరిచి ఉన్నటువంటి మ్యూజియంలో స్టోరేజ్ చేస్తారా, మరి ప్రజలకు ఏ విధంగా చూడడానికి అందుబాటులో తీసుకొస్తారో మనం చూసుకోవాలి ఒకసారి. One state one digital card విధానం పైలట్ ప్రాజెక్టుగా అమలుకు నిర్ణయం, ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం ఆదేశాలు. రాష్ట్రంలో కుటుంబ కుటుంబ డిజిటల్ కార్డులు జారీకి కార్యాచరణ చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. డిజిటల్ కార్డులపై మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి వైద్య ఆరోగ్య శాఖ ఉన్నత ఉన్నత అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. కుటుంబం డిజిటల్ కార్డుల జారీ కోసం ప్రతి నియోజకవర్గంలో ఒక పట్టణం, ఒక గ్రామంలో పైలట్ పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. One state one digital card విధానం చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. రేషన్, ఆరోగ్య సేవలతో పాటు సంక్షేమ పథకాలన్నీ ఒకే కార్డు ద్వారా అమలు చేసేలా ప్రణాళిక చేస్తుంది. కుటుంబ డిజిటల్ కార్డు ద్వారా రాష్ట్రంలో ఎక్కడైనా సంక్షేమ పథకాలు పొందేలా ప్రణాళికలు వేయాలని సీఎం సూచించారు. డిజిటల్ కార్డులో కుటుంబ సభ్యులందరి హెల్త్ ప్రొఫైల్ పొందుపరిచి దాని ద్వారానే ఆరోగ్య సేవలు అందించాలన్నారు. అర్హులందరికీ కుటుంబ డిజిటల్ కార్డు అందేలా చర్యలు తీసుకోవాలని, దీనికోసం జిల్లాల వారీగా ప్రత్యేక వ్యవస్థ ఉండాలని సీఎం సూచించారు. రాజస్థాన్, హర్యానా, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో అమల్లో ఉన్న ఈ విధానాలను అధ్యయనం చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. వాస్తవం ఇది. ఈనాడు one state one digital card విధానం ఏదైతే టోటల్గా ఆధార్ కార్డు ఏ విధంగా ఆల్ ఓవర్ ఇండియాకి వర్తిస్తుందో, ఉన్నటువంటి మన స్టేట్లో ఏ విధంగా ఉందో, సో ఖచ్చితంగా అదే విధంగా కుటుంబ సభ్యులందరికీ ఒకటి ఈనాడు రేషన్ కార్డ్ అని, ఈ పాన్ కార్డ్ అని, ఇది ఆధార్ కార్డ్ అని, ఓటర్ కార్డ్ అని, లైసెన్సులు అని, ఈ విధంగా అన్ని ఉంటాయి. ఏదో ఒకటి సబ్మిట్, ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉండదు. సో అదే విధంగా వన్ స్టేట్ వన్ కార్డ్ అన్న విధానాన్ని మరి రేవంత్ రెడ్డి గారు తీసుకురాబోతున్నారు. సో అది పైలట్ ప్రాజెక్ట్ ఒక గ్రామాన్ని ఎంచుకొని అది ఏ విధంగా సక్సెస్ఫుల్ మూవ్మెంట్ అవుతుంది, సో అది సక్సెస్ఫుల్ అయినాక టోటల్ తెలంగాణ స్టేట్ లో దీన్ని వర్తింపజేయాలన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. సో అది ఏ విధంగా ముందుకెళ్తుంది, అధికారులకు కూడా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. సో అది ఎట్లా ఉంటుందో మనం కూడా వేచి చూడాల్సింది. కులగణన పేరు చెబితే ప్రధానికి భయం, భాజపా బహుజన వ్యతిరేకి అంటూ రాహుల్ విమర్శలు.
కులగణన పేరు చెప్పడానికే ప్రధాని భయపడుతున్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారతీయ జనతా పార్టీపై మండిపడ్డారు. భాజపా బహుజన వ్యతిరేకి అయిన ఆయన ఆరోపించారు. కేంద్రం తమకు వ్యతిరేకంగా ఎన్ని ప్రచారాలు చేసినా రిజర్వేషన్లు కాపాడుకుంటున్నారని బహుజనులు కాపాడుకుంటున్నామన్నారు. సో మీరెందుకు చేయలేదు రాహుల్ గాంధీ గారు? మీరు అప్పుడు మీ తల్లి ప్రధానిగా ఉండే కదా, అప్పుడు ఎందుకు చేయలేరు? నేను మొన్న కూడా క్వశ్చన్ చేసినాను, ఇప్పుడు కూడా చేసినాను. మీరున్నప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? అది రిజర్వేషన్ల న్యాయ న్యాయాలు అయితేనేమి, ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లు అయితేనేమి పెంపులో భాగంగా, అదేవిధంగా కులగణన మీరెందుకు చేయలేకపోయినారు? దానికి కూడా ప్రశ్న చెప్పాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. బహుజనులు వారి హక్కులను పొందడం బహుశా ఇష్టం లేదేమోనని సోషల్ మీడియా వేదికగా ఆరోపించారు. బహుజన వ్యతిరేక భాజపా ఎన్ని అబద్ధాలు వ్యాప్తి చేసినా రిజర్వేషన్లకు నష్టం జరగనివ్వం. సో ఇప్పుడు మీకు ఆలోచన వచ్చింది కాబట్టి ఉన్నటువంటి భారతదేశంలో బీసీల ఓట్ల సంఖ్య అయితేనేమి, తెలంగాణ రాష్ట్రంలో బీసీల మెజార్టీ పాపులేషన్ అయితేనేమి, అది ఖచ్చితంగా మీరు వన్ సైడ్ వస్తే ఈనాడు వచ్చేసారన్నా మరి కాంగ్రెస్ సెంట్రల్లో రూల్ చేస్తుంది, పదవులు దక్కించుకోవచ్చు అన్నట్టుగా మీరు చూస్తున్నారు. సో మీరున్నప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? ఇప్పుడు ఉన్నటువంటి ఈ బీసీల పైన ఎందుకు అంత ప్రేమ చూపిస్తున్నారు? సో ఖచ్చితంగా కావాల్సిందే బీసీల పోరాటం కూడా ఉధృతంగా అవుతుంది. ఖచ్చితంగా రిజర్వేషన్లో భాగంగా, రాజ్యాధికారంలో భాగంగా, అదేవిధంగా రాజకీయంలో భాగంగా, ఉద్యోగరీత్యాలో భాగంగా ఇది బీసీలకు న్యాయం జరగాల్సిందే. సో ఇది మీరు ముందే చేస్తుంటే బాగుండేది అప్పుడు. సునీత ఇంటిపై దాడి హేయం ఖండించిన మాజీ మంత్రి సబిత. ఆ సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి ఆ ఇంటి మీద కాంగ్రెస్ గూండాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పేర్కొన్నారు. సో ఈ దాడుల పర్వం పక్కకు పెట్టాలి దయచేసి. కొండ అదే విధంగా అది ఉన్నటువంటి సునీత లక్ష్మారెడ్డి గారి ఇంటి మీద కాంగ్రెస్ దాడులు చేయడం కూడా ఏ విధంగా దాడులకు మాత్రం పరిమితం కావద్దు. కార్యకర్తలారా, నాయకులారా, ఒక విషయం చెప్తున్నాను. ఈనాడు దాడుల రాజకీయం కాదు, ఉన్నటువంటి ఆ ప్రజల గురించి ప్రజా రాజకీయం చేయండి, ప్రజల్లో రాజకీయం చేయండి, ప్రజల కోసం రాజకీయం చేయండి. సో నాయకులకు ఏదో విమర్శలు చేసుకోవడం, మనోభావాలు దెబ్బతినడం, దాడులు చేయడం, కార్యకర్తలను పంపించడం, పిఎస్ల చుట్టూ తిరుగుడు, పోలీసులు వీళ్ళకి సెక్యూరిటీలు ఇవ్వడు, బలగాలను ఇవ్వడు, ఇదంతా ఏం ఏంది ముచ్చట? తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ విలువలు కోల్పోతున్నారు. దయచేసి మీరు జర కొట్లాటలు పక్కకు పెట్టి, పంచాయతీలు పక్కకు పెట్టి ప్రజాపాలనలో పాల్గొనాలని కోరుతాను. గాంధీపై డ్రామాలు కట్టి పెట్టాలి. పదేళ్లలో ఏనాడైనా గాంధీ గాంధీని సందర్శించారా? కేటీఆర్ హరీష్ రావుల డ్రామాలు నడవవు. ప్రభుత్వ బీర్ల ఐలయ్య ఘాటు విమర్శలు. కేసీఆర్ రైతులను ముంచారని, హరీష్ డైరీలను నాశనం చేశారని ప్రభుత్వ బీర్ల ఐలయ్య విమర్శించారు. సో అది ఏదైతే ఉన్నటువంటి పాల డైరీలు ఉన్నాయో, మదర్ డైరీ అయితేనేమి, విజయ డైరీలు అయితేనేమి, ఈనాడు ఆ దాన్ని టోటల్ గా ప్రజలు ఈనాడు వ్యతిరేకత వచ్చింది ఆ పాల మీద. సో దాన్ని మరలా మంచి క్వాలిటీ బిల్డప్ చేసే విధంగా మరి ఈనాడు స్టేట్ గవర్నమెంట్ కూడా నిర్ణయాలు తీసుకుంటుంది. సో మంచి quality of milk, quality of food ఇచ్చే విధంగా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మరి ఆ కేసీఆర్ గారు రైతులను నిండా ముంచినారు అని చెప్పేసి విమర్శిస్తున్నారు. సో ఈ విధంగా మరి బీర్ల ఐలయ్య ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య విమర్శిస్తున్నారంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నల్గొండలో ఆ కాలువల ద్వారా ఏ విధంగా నీళ్లు అందుతాయో ఒకసారి మనం చూసుకోవాలి. సో చాలా రైతాంగానికి ఇబ్బందికరంగా ఉంది. రైతులు ఎంతో విధంగా మరి పంటలు వేసుకోలేకపోతున్నారు వాటర్ లేని కారణంగా. సో అదే విధంగా మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సో మీరు ఒక బీర్ల ఐలయ్య విప్గా ఉన్నారు, ప్రభుత్వ విప్గా ఉన్నారు. ఖచ్చితంగా ఉన్నటువంటి ఆయా మీ ఆలయ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగానికి మీరు కూడా సపోర్ట్ ఉండాలి. రేవంత్ రెడ్డి గారి ద్వారా ఉన్నటువంటి ఏది బస్వాపూర్ అయితేనేమి, అదేవిధంగా గంధమల్ల అయితేనేమి సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లి ప్రజలకు అందించే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము కూడా కోరుతా ఉన్నాం. శ్రీలంక అధ్యక్షుడిగా ఆ దిశానాయకే ప్రమాణం, ఆర్థిక సంక్షోభాన్ని పరిష్కరించడమే కర్తవ్యమని వెల్లడి. శ్రీలంకలో నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు దిశానాయకే సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. మార్క్సిస్ట్ పార్టీ లీడర్ అనుర కుమార్ దిశానాయకే ఆ దేశ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టారు. సో దిశానాయక్ శ్రీలంక అధ్యక్షుడిగా దిశానాయక్ ప్రమాణం అన్నట్టుగా రావడం జరిగింది. సో ప్రజల్లో మంచి ఆదరణ పొందినటువంటి నాయకుడిగా మరి ముందుకెళ్లి శ్రీలంక ఆర్థిక వ్యవస్థను కాపాడాలి, శ్రీలంకని మంచి డెవలప్మెంట్ గా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆ కోరుతా ఉన్నాం. అమృతం టెండర్లపై కేటీఆర్ అడ్డగోలు విమర్శలు. అమృతం టెండర్లపై కేటీఆర్ అడ్డగోలు విమర్శలు మండిపడ్డ ఎంపీ మల్లు రవి. అమృత్ పథకం టెండర్ల విషయంలో మాజీ మంత్రి కేటీఆర్ నిరాధార ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి ధ్వజమెత్తారు. సృజన్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి సతీమణికి సొంత తమ్ముడు కాదని, ఆ బాబాయ్ కొడుకు అవుతాడని ఈ విషయంలో కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో ఆన్లైన్లో టెండర్లు వేసిన అమృత్ పథకంలో ఆయన తన కంపెనీకి జాయింట్ వెంచర్లో కాంట్రాక్ట్ పొందారని, అక్కడ అక్రమాలకు తావు లేదని మల్లు రవి తెలిపారు. సో ఇది ఏదో ఒక విమర్శలు చేయాలి. సో ఉన్నటువంటి నిరాధారాలు అయితే మీరు పరవనష్ట దావా వేయండి. అనవసరమైనటువంటి ఆ సంభాషణలు చేసుకోడు, అనవసరమైనటువంటి చర్చలు చేసుకున్నాడు, టైం వేస్టులు చేసుడు, సో ఈ విధంగా ప్రజెంటేషన్లు ఇచ్చుడు, ప్రజల్లో ఏదో మభ్యపెట్టుడు. కేటీఆర్ ఇక మీరు బంద్ చేసుకుంటే బాగుంటుంది. మీ దగ్గర ఆధారాలు ఉంటే ఖచ్చితంగా మీరు కోర్టులో సబ్మిట్ చేయండి, సిబిఐకి ఎంక్వైరీ వేయండి. ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల జరిగింది అంటున్నావు కదా, సో దాని మీద వేయండి. మరి మీరు ఖచ్చితంగా ప్రూవ్ చేస్తే బాగుంటుంది, లేదంటే పరువు నష్ట దావా కింద మన నాయకులను వేస్తారు, ఏదన్నా ఒకటి అయితే బాగుంటుంది. సో ఈ విధంగా మరి ఉత్తర తెలంగాణ వరప్రదాయని కాళేశ్వరం అవగాహన లేకుండా మాట్లాడుతున్న కాంగ్రెస్ నేతలు, మాజీ ఎంపీ వినోద్ కుమార్ విమర్శలు. ఉత్తర తెలంగాణ వరప్రదాయనని కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులపై మాజీ బీఆర్ఎస్ ఎంపీ వినోద్ కుమార్ మండిపడ్డారు. ఏదైనా మాట్లాడే ముందు అవగాహనతో మాట్లాడాలని వినోద్ కుమార్ కాంగ్రెస్ నేతలకు సూచించారు. కరీంనగర్లో కౌశిక్ రెడ్డి తదితరులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. వాస్తవం ఇది, ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఆ కేసీఆర్ నిర్మించిన ఈనాడు సస్యశ్యామలంగా తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్యలు బంద్ అయినాయి, రైతులు బోర్లు వేసుకున్నాడు బంద్ చేసారు. ప్రతి పంటకి ఈనాడు లక్షల ఎకరాలకు తెలంగాణ రాష్ట్రం మొత్తం కాళేశ్వరం ద్వారానే నీళ్లు వాడుతున్నాయి.
ప్రజలకు తెలుసు కదా కాళేశ్వరం డ్యామ్ వల్ల ఇక్కడ ఏమేమి జరుగుతుంది, ఏం జరిగింది. సో ఈనాడు రైతాంగం కూడా మరి ఇంకా బోర్లు ఎందుకు వేసుకుంటున్నారు, ఏ విధంగా ఉంది అసలు పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో? రైతాంగం ఎందుకు ఇంకా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? నీరు బోరేసుకునేటటువంటి పరిస్థితి లేదు రైతుల కంటే. ఈనాడు రైతుల వ్యవస్థ ఏ విధంగా ఉంది, గిట్టుబాటు ధర గత ప్రభుత్వం ఏ విధంగా అందించింది, పంట నష్ట పరిహారం ఏ విధంగా అందించింది ప్రజలకు తెలుసు. అందుకే ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పింది కదా, పంట నష్టం సెంట్రల్ నుంచి తెచ్చుకోవాలి, ఉన్నది ఖతం చేసుకోవాలి, మింగాలి, మూత తుడిస్తే ఖతం అయిపోతుంది. ఖమ్మంలో పంటలు ఎండుతున్న కానరాదా, కృష్ణాలో నీళ్లు నీళ్లున్నా ఎందుకు ఇవ్వడం లేదు, ఆ గన్లు పూడ్చడంలో నిర్లక్ష్యం ఎందుకు, ముగ్గురు మంత్రులున్న ఫలితం లేదు. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పంటలు దెబ్బతింటున్నా ఎండిపోతున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. పంటలు ఎండిపోతున్నాయంటే గత మీరు చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల మరి నాడు రైతాంగం ఇంకా అనుభవించాల్సి వస్తుంది. మీరు పరిపాలనా విధానాన్ని సరిగ్గా మెయింటైన్ చేసి ఉంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగ పరిస్థితి ఈ విధంగా ఉండేది కాకుండా హరీష్ రావు గారు, మీరు ప్రతి రైతుల్లో ఉన్నటువంటి జీవితాలు బంగారమైనవి అన్నారు, కానీ ఇంకా రైతుల ఆత్మహత్యలు జరుగుతాయి. మీరు పదేళ్ల పరిపాలనలో రైతాంగ వ్యవస్థను మంచిగా డెవలప్మెంట్ చేసి ఉంటే ఈనాడు ఇంకా ఈ సంక్షోభం ఎందుకు ఏర్పడేది రైతులకి? ఆ విషయం కూడా ఆలోచించుకోవాలి. ఉన్నటువంటి ఏ నాయకులు ఉన్నా ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతుల గురించి ఆలోచించుకోవాల్సిందే, రైతుల డెవలప్మెంట్ గురించి కృషి చేయాలి, విమర్శలకు పరిమితం కావద్దని చెప్పేసి కోరుతా ఉన్నాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.